హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to T A Anu's Kitchen Telugu. ఈ రోజు రెసిపీ స్మాల్ థాలీ అనేది చూపించబోతున్నానండి. ఈ శ్రావణ మాసంతో ఈ రోజు లాస్ట్ కాబట్టి మనకి ఈ రోజు దీక్ష అయిపోయింది. ఇంకా మనకి ఉపవాసాలు అనేది అయిపోయినాయి. ఈ మంత్ అంతా కూడా ఉపవాసం ఉండి ఈ రోజు దీక్ష అనేది చేసి ఈ రోజుతో లాస్ట్ అండి. అందుకే అమ్మవారికి ప్రసాదంగా పెట్టడానికి ఈరోజు స్మాల్ థాలీ అనేది తయారు చేశాను. దీంట్లో కూడా ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ కానీ ఏమీ లేకుండా ఈ రోజు ఐటమ్స్ అన్నీ కూడా ఆ విధంగా తయారు చేసి చూపించబోతున్నాను. రండి, ఈ థాలీ అనేది ఎలా తయారు చేయాలి, మొక్కలేదు కానీ కాకపోతే అలా దీక్ష ఉండాలి అని అలా ఉన్నాము, ఉండి చేసుకున్నాను. చాలా బాగా అయిపోయింది. ఈ రోజుతో లాస్ట్ అండి. ఇంకా ఈ ఐటమ్స్ అలా చేశాను. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎంత ఫాస్ట్గా ఎంత ఈజీగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. రండి, ఇలాగే ఎప్పుడైనా కూడా పండగలప్పుడు కూడా మనం తయారు చేసుకోవడానికి చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. రండి, ఈ తాళి ఏమేమి ఐటమ్స్ ఎలా తయారు చేయాలనేది చూసేద్దాం. ఇంకెందుకు లేటు, వచ్చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అన్ని నైవేద్యాలు పెట్టే అన్నీ కూడా ఉల్లిపాయి వెల్లుల్లిపాయలు లేకుండా చేసే విధానం. ఈరోజు ముందుగా చేసుకునేది బగారా రైస్. బగారా రైస్ చేసుకోవడానికి టూ టేబుల్ స్పూను ప్యాన్లో నెయ్యి వేస్తున్నాను. Spoon oil, two table spoon నెయ్యి, టూ టేబుల్ స్పూను ఆయిల్, రెండు గ్లాసుల రైస్కి. నెయ్యి బాగా కాగిపోయిన వెంటనే హాఫ్ టేబుల్ స్పూన్ సాజీరా, హాఫ్ టేబుల్ స్పూను మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, స్టారు, జాజికాయ. జాజికాయ కొద్దిగా ఈ విధంగా పౌడర్ చేసుకొని వేసుకోండి. హాఫ్లో హాఫ్, ఇదంతా కాదు, హాఫ్లో హాఫ్. అలాగే మరాఠీ మక్క, బిర్యానీ ఆకు, ఈ మసాలాలన్నీ కూడా దీంట్లోకి వెళ్తాయి. జాజికాయ కొద్దిగా ఇలాగ పౌడర్ చేసేసి వేసుకోండి. ఈ మసాలా దినుసులన్నీ కూడా బాగా వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన వెంటనే టూ టేబుల్ స్పూను అల్లం పేస్ట్. ఓన్లీ అల్లం పేస్టేనండి, వెల్లుల్లిపాయ వాడట్లేదు. అల్లం పేస్ట్ పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. మూడు టమాటాలు, టమాటా కొద్దిగా సాఫ్ట్గా అయిపోయిన వెంటనే కూడా ఒక గుప్పుడు పుదీనా. పుదీనా లేకుండా బగారా రైస్ అస్సలు బాగుండదండి. ఒక గుప్పుడు కొత్తిమీర, ఒక గుప్పుడు పుదీనా, ఈ రెండు అనేది అసలు బగారా రైస్ చాలా ఇంపార్టెంట్. ఇది లేకపోతే అస్సలు బాగుండదు. ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలి. ఇవన్నీ ఇలా వేగుతూ ఉండంగానే ఒక గుప్పుడు అనేది నేను ఇక్కడ జీడిపప్పులు వేస్తున్నాను. ఒక ఇలా వేగిపోయిన వెంటనే కూడా టేస్టీ సరిపడా సాల్ట్ వేస్తున్నాను. Three table spoon salt, one table spoon garam masala powder. ఇప్పుడు నేను ఇవంతా కూడా ఎలక్ట్రికల్ కుక్కర్లో షిఫ్ట్ చేస్తున్నాను. చాలా అంతా ఎలక్ట్రికల్ కుక్కర్లో యాడ్ చేసిన వెంటనే బాగా క్లీన్ చేసుకున్న ఈ బాస్మతి రైస్ అంతా కూడా ఒక హాఫ్ అన్ అవర్ లేక ఫిఫ్టీన్ మినిట్స్ కూడా నానబెట్టుకోవాలండి. మనం రైస్ అనేది నానబెట్టుకుంటే మీకు చక్కగా పొడి పొడిగా బాగా వస్తుంది. ఇదంతా కూడా రైస్ అంతా దీంట్లో వేసేస్తున్నాను. హాఫ్ బద్ద నిమ్మకాయ జ్యూస్. ఈ గ్లాస్తో నేను రెండు గ్లాసులు వేసానండి రైస్. రెండు గ్లాసుల రైస్కి నాలుగు గ్లాసులు వాటర్ యాడ్ చేస్తున్నాను. రెండు, గ్లాస్కి కొద్దిగా వాటర్ అనేది ఇలాగ వెల్త్గా తీసుకోండి. ఇలా వెల్త్గా తీసుకొని వేసుకోవడం వల్ల రైస్ అనేది మనం నానబెట్టుకున్నాం కాబట్టి వస్తుంది. నాలుగో గ్లాస్ అనేది కొద్దిగా తగ్గించి వేసుకోండి. ఇవంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాం. వీటిని ఇంకా మూత పెట్టేసుకొని నేను ఎలక్ట్రికల్ కుక్కర్లో పెట్టేస్తున్నాను. పెట్టేద్దాం. బగారా రైస్ రెడీ అయిపోతుంది. బగారా రైస్ రెడీ అయిపోయింది. ఒకసారి ఇలా అయిపోయిన వెంటనే కూడా చూడండి, ఇప్పుడు చాలా పొడి పొడిగా చక్కగా వస్తుంది ఇలా చేసుకోవడం వల్ల. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం కూడా ఒకసారి ఇలా కలుపుకోవాలి. బగారా రైస్ రెడీ అయిపోయిన వెంటనే కూడా ఇలా మొత్తం ఒకసారి బాగా కలిపేసేసుకోండి. ఇలా చాలా టేస్ట్గా ఉండే బగారా రైస్ రెడీ అయిపోయింది. ఈ విధంగా తయారు చేసుకోండి, చక్కగా వస్తుంది పొడి పొడిగా. ఇదే కొలతలతో ఇదే విధంగా తప్పకుండా ట్రై చేయండి, చక్కగా వస్తుంది. ఇప్పుడు ఈ రైస్ అంతా కూడా సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. ఆలూ కుర్మా తయారు చేసుకోవడానికి టూ టేబుల్ స్పూన్ ప్యాన్లో ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే కూడా ఒక నాలుగు లేక ఐదు లవంగాలు, అలాగే కొద్దిగా చిన్న పీసు దాల్చిన చెక్క, హాఫ్ టేబుల్ స్పూను జీరా, ఇవన్నీ కూడా బాగా వేగిపోయిన వెంటనే వన్ టేబుల్ స్పూను అల్లం పేస్ట్, కొద్దిగా కరివేపాకు, చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన కొత్తిమీర. అల్లం అనేది పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. అల్లం బాగా వేగిపోయిన వెంటనే కూడా ఇక్కడ మొత్తం కూడా రెండు టమాటాలు ఇలా మిక్సీ జార్ పట్టుకున్న రెండు టమాటాలు వేస్తున్నాను. దీనిలోనే కొద్దిగా వాటర్ వేసుకుందాం. మిక్సీ జార్లోని కొద్దిగా వాటర్ అనేది ఈ విధంగా కలిపేసేయండి. ఇలా కలిపిన వెంటనే టేస్టీ సరిపడా సాల్ట్ వేస్తున్నాను. బంగాళదుంప కుర్మాలో మనకి సాల్ట్ అనేది చాలా చూసుకొని వేసుకోండి, తక్కువ పడుతుంది. ఇక్కడ నేను స్మాల్ టేబుల్ స్పూన్తో one and half tablespoon salt వేసాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం అంతా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. టమాటాలో ఉన్న పచ్చి స్మెల్ పోయేంత వరకు కూడా మూత పెట్టేసేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా బాగా మగ్గించేసుకోవాలి. ఒక ఫోర్ మినిట్స్ అయిపోయాక ఇప్పుడు ఓపెన్ చేద్దాం. టమాటా బాగా మగ్గిపోయి ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఇలాగ అయిపోయిన వెంటనే కూడా ఇప్పుడు మనకి ధనియా పౌడర్ వేసుకుందాం. వన్ టేబుల్ స్పూను ధనియా powder, half tablespoon garam masala powder. బంగాళదుంప పైన అంతా చెక్క తీసేసుకొని బాగా ఉడకపెట్టుకోవాలి. మూడు విజిల్స్ వచ్చే వరకు కూడా మనం కుక్కర్లో వేసి ఉడకపెట్టేసుకుంటే చక్కగా ఇలా ఉడిపోతాయి. బాగా మ్యాష్ చేసేసుకొని చేత్తో ఇదిగోండి ఇలాగ మ్యాష్ చేసేసుకుంటే చక్కగా చిన్న చిన్న పీసెస్ అయినా కట్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. కూడా ఇవంతా ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలాగే కలిపేసేసి వన్ మినిట్ వరకు కూడా ఇలా వదిలేయండి. ఇప్పుడే వాటర్ యాడ్ చేసుకోవద్దు. వన్ మినిట్ వరకు కూడా బంగాళదుంప బాగా మగ్గించుకున్న వెంటనే వన్ టేబుల్ స్పూను దీంట్లో కస్తూరి మెంతి ఇలాగ మ్యాష్ చేసి వేసుకోండి. ఇప్పుడు మనకి సరిపడేంత వాటర్ యాడ్ చేసుకుందాం. ఇది బగారా రైస్లోకి కుర్మా అండి, ఆలు కుర్మా. బంగాళదుంప పీసెస్ మునిగేంత వరకు కూడా వాటర్ యాడ్ చేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని చక్కగా గ్రేవీ అంతా కూడా చిక్కపడిపోయి ఆయిల్ సపరేట్ పడినంత వరకు కూడా మగ్గించేసుకోవాలి. కూడా మగ్గించుకోవాలి. ఆలు కుర్మా రెడీ అయిపోతుంది. బంగాళదుంప కుర్మా అయ్యే లోపల మనం రైస్ కూడా కుక్ చేసేసుకుందాం. వైట్ రైస్ నేను ఇక్కడ రెండు గ్లాసులు వైట్ రైస్ తీసుకున్నాను. ఈ గ్లాస్తోనే నేను నాలుగు గ్లాసులు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఒక వన్ డ్రాప్ వేస్తున్నాను అంతే, ఎక్కువ కూడా కాదు. ఒక వన్ డ్రాప్ నెయ్యి ఎలక్ట్రికల్ కుక్కర్లో పెట్టేస్తున్నాను. వైట్ రైస్ కూడా మనకి రెడీ అయిపోతుంది ఫైవ్ మినిట్స్లో.
కుర్మా అంతా కూడా రెడీ అయిపోయింది. బాగా చిక్కపడిపోయింది గ్రేవీ చక్కగా. ఇలా గ్రేవీ చిక్కపడిపోయిన వెంటనే కూడా ఇప్పుడు దించే ముందు కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఇంకా దించేసుకుందాం. బాగా చిక్కగా లేకుండా పల్స్గా లేకుండా ఆలు కుర్మా అనేది ఈ విధంగా ఉంటే చాలా బాగుంటుంది బగారా రైస్లోకి. ఆలు కుర్మా రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లో తీసుకున్నాక కొద్దిగా నేను కొత్తిమీర వేస్తున్నానండి. ఆలు కుర్మా ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా తొందరగా అయిపోయి చాలా సింపుల్గా చేసుకునే ఆలు కుర్మా. సేమియా పాయసం తయారు చేసుకోవడానికి వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. జీడిపప్పు, కిస్మిసెస్ ఈ రెండు కూడా బాగా వేయించుకోవాలి. వేగిపోయిన వెంటనే కూడా ఇంకా ఒక బౌల్లో వేసేసుకుందాం. నాను ఈ సేమియా చక్కగా గోధుమ పిండితో చేసిన సేమియా అండి, అందుకే ఈ కలర్ ఉన్నాయి. సేమియా అంతా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. వెంటనే కూడా మనం ఏ గ్లాస్తో అయితే మనం సేమియా తీసుకున్నాం అదే గ్లాస్తో టూ గ్లాసెస్ వాటర్. ఉడికించేటప్పుడు ఒక చిటికెడంతా దీంట్లో సాల్ట్ వేసుకోవాలి. ఎప్పుడు కూడా మనం స్వీట్లో సాల్ట్ వేసుకోవడం వల్ల మరింత టేస్ట్ వస్తుంది. ఇంత ఏ గ్లాస్తో సేమియా తీసుకున్నా అదే గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ అనేది బెల్లం వేసానండి. ఇక్కడ బెల్లం వేసిన వెంటనే కూడా కొద్దిగా వాటర్ యాడ్ చేసేసి మెల్ట్ అయ్యేంత వరకు కూడా కరిగించుకోవాలి. పాకం అవసరం లేదు. ఇలా మెల్ట్ అయిపోయిన వెంటనే కూడా దీన్ని సైడ్ పెట్టేసుకోండి. టేబుల్ స్పూను ఇలియాచి పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇలియాచి పౌడర్ యాడ్ చేసిన వెంటనే కూడా ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఈ నెయ్యితో పాటు వేసేసుకోండి. ఎంతైతే సేమియా తీసుకున్నామో దాంతోనే వన్ గ్లాస్ అనేది నేను ఇక్కడ పాలు పోస్తున్నాను. ఆ పాలు పోసిన వెంటనే కూడా ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇదంతా కూడా బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత దీనిలో యాడ్ చేసేసుకుందాం బెల్లం బెల్లం వాటర్ అంతా. సేమియా అంతా కూడా బాగా చల్లారిపోయిన వెంటనే కూడా ఇప్పుడు మనం ఈ బెల్లం అంతా కూడా వడకట్టుకొని దీంట్లో వేసేసుకోండి. కొద్దిగా పీచు కానీ పిప్పు కానీ ఇదంతా కూడా సపరేట్ అయిపోతుంది. సేమియా పాయసం ఈ విధంగా తయారు చేసుకోవడం వల్ల చాలాసేపటి వరకు కూడా మనకి చిక్క పడకుండా చక్కగా ఉంటుంది. పాలు కూడా విరగవండి ఇలా తయారు చేసుకోవడం వల్ల. చూస్తున్నారు కదా, సేమియా పాయసం రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. మసాలా కూడా తయారు చేసుకోవడానికి వన్ గ్లాస్ శనగపప్పు తీసుకున్నాను. ఈ శనగపప్పు అంతా కూడా వాటర్ లేకుండా రెండు మూడు సార్లు బాగా కడిగేసుకొని ఒక గుప్పుడు అనేది ఇలాగా తీసి పక్కన పెట్టేసుకోండి. మసాలా అనేది వేసుకుందాము. ఒక నాలుగు లేక ఐదు పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం ముక్కలు, అలాగే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, ఒక మూడు లేక నాలుగు లవంగాలు, ఒక ఒక్కటి దాల్చిన చెక్క, చిన్న పీసు దాల్చిన చెక్క, ఒక వన్ టేబుల్ స్పూను సోంపు. ఇది వేయటం వల్లే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది మాత్రం మిస్ అవ్వకండి. ఇవన్నీ వేసేసుకొని ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ జార్లో పట్టుకుందంతా కూడా మసాలా అంతా కూడా బాగా ఇలా మెత్తగా అయిపోయిన వెంటనే ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకుందంతా కూడా దీంట్లో వేసేసుకొని సాల్ట్ కూడా దీంట్లోనే వేసేసుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్న మెత్తగా శనగపప్పు అంతా కూడా ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న శనగపప్పులో మనం సైడ్ పెట్టుకున్న ఒక గుప్పుడు ఇది అంతా కూడా ఇప్పుడు దీంట్లో వేసేసుకొని ఒక్క తిప్పు తిప్పుకోండి. ఇక్కడ కూడా మనకి పప్పులు అనేది కనిపించాలి. ఇలా పేస్ట్ చేసుకున్న అంతా కూడా ఈ శనగపప్పు అంతా కూడా ఒక బౌల్లోకి వేసేసుకుందాం. బాగా పలుచగా చేసుకున్నారంటే వడ రాదండి, ఇలా చేసుకోవాలి. బాగా పలసగా అయిపోయింది అనుకోండి, ఎప్పుడైనా కూడా మనకి పలసగా అయిపోయిందంటే దీంట్లో వన్ టేబుల్ స్పూన్ బియ్య పిండి యాడ్ చేసుకోండి చక్కగా. అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది, అప్పుడు క్రిస్పీగా వస్తుంది మీకు వడ కూడా. ఆయిల్ బాగా కాయిపోయింది. కాయిపోయిన వెంటనే కూడా ముందుగా మనం కలుపుకున్న పిండి కొద్దిగా ఆగదోడి పెడదామండి. ఏ సైజులో కావాలి అనుకుంటే ఆ సైజులో వేసేసుకోండి. ఈ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకుంటే చాలండి, వడ రెడీ అయిపోయింది. ఇంకా తీసేసుకుందాము. వడలు ఇలాగే వేయించుకోండి, అన్ని వడలు ఇలాగే వేయించుకోవాలి. సాంబార్ పెట్టుకోవడానికి ముందుగా ఇక్కడ కుక్కర్లో నేను వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేస్తున్నాను. ఈ వెజిటేబుల్స్ అనేది మనం ఆనపకాయ ఒకటి, సొరకాయ అండి. ఈ సొరకాయ ముక్కలు కొద్దిగా బిగ్ సైజుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ములక్కాడ, వంకాయ, క్యారెట్, పచ్చిమిర్చి ఇలా లాంగ్గా కట్ చేసి వేస్తున్నాను. టమాటా, ఇవన్నీ వేసిన వెంటనే కూడా కుక్కర్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని స్టవ్ ఆన్ చేస్తున్నాను. మూత పెట్టేసుకుందాం. ఒక విజిల్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలి. చేద్దాం. స్టవ్ బంద్ చేసేసుకొని దీన్ని సైడ్ పెట్టేసి ఇప్పుడు సాంబార్ మసాలా పౌడర్ తయారు చేసుకుందాం. సాంబార్ మసాలా పౌడర్ తయారు చేసుకోవడానికి టూ టేబుల్ స్పూను ధనియాలు, వన్ టేబుల్ స్పూను మిరియాలు, హాఫ్ టేబుల్ స్పూను జీరా, హాఫ్ టేబుల్ స్పూను శనగపప్పు, పాటు కొద్దిగా కరివేపాకు, ఐదు ఎండుమిర్చి. ఇవన్నీ కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన వెంటనే స్టవ్ బంద్ చేసేసేయండి. ఇవి బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మిక్సీ పట్టుకున్న సాంబార్ మసాలా పౌడర్ ఈ విధంగా బాగా మెత్తగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న పౌడర్ అంతా కూడా పక్కన పెట్టేసుకోండి. విజిల్ బాగా చల్లారిపోయింది. ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత ఓపెన్ చేద్దాం. వెజిటేబుల్స్ అన్నీ కూడా ఈ విధంగా ఉడికిపోతున్నాయి, చూస్తున్నారు కదా. చాలా టైం అనేది తక్కువ పడుతుందండి ఇలా చేసుకోవడం వల్ల సాంబార్ అనేది. ఇదిగోండి, ఇలా మెత్తగా ఉడికిపోయిన వెంటనే కూడా ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా ఒక బౌల్లోకి యాడ్ చేసేసాను. ఇలా యాడ్ చేసిన వెంటనే కూడా ఇక్కడ నేను పప్పు అనేది ఉడకపెట్టిన పప్పు అంతా కూడా దీంట్లో వేసేసుకుందాం. ఒక కప్పుకి మూడు కప్పులు వాటర్ యాడ్ చేసుకొని పప్పు బాగా ఉడికించేసుకొని ఇలా మెత్తగా మొత్తం కూడా నేను దీంట్లో యాడ్ చేస్తాను. నిమ్మకాయ అంత చింతపండు, నానబెట్టుకున్న చింతపండు అంతా కూడా ఈ విధంగా గుజ్జుగా తీసేసి దీంట్లో వేసేసుకోండి. చింతపండు జ్యూస్ అంతా కూడా సరిపడేంత వాటర్, హాఫ్ టేబుల్ స్పూను పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, టేబుల్ స్పూను కారం, మసాలా పౌడర్ అంతా కూడా ఇప్పుడు యాడ్ చేసేసుకోండి. మినిట్స్ వరకు కూడా బాగా మరిగించేసుకోవాలి.
సాంబార్ ఈ విధంగా మరుగుతూ ఉండగానే కొద్దిగా దీనిలో కొత్తిమీర, కరివేపాకు. మరుగుతున్న సాంబార్లో కొద్దిగా దించే ముందు ఇక్కడ కొద్దిగా బెల్లం వేసుకోండి. బెల్లం వేసేసుకొని ఇంకా దించేద్దాం. ఇప్పుడు తాలింపు పెట్టుకునే విధానం. సాంబార్ తాలింపు పెట్టుకోవడానికి ఇక్కడ వన్ టేబుల్ స్పూను నెయ్యి, హాఫ్ టేబుల్ స్పూను ఆయిల్. బాగా కాగిపోయిన వెంటనే కూడా హాఫ్ టేబుల్ స్పూను జీరా, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, ఒక నాలుగు లేక ఐదు మెంతులు, ఇలా కొద్దిగా మెంతులు వేసుకోండి. బాగా వేగిపోయిన వెంటనే కూడా ఇప్పుడు కొద్దిగా ఇంగవ, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ సాంబార్లో కలిపేసుకుందాం. సాంబార్ రెడీ అయిపోయిందండి. గుమ్మగుమ్మలాడే సాంబార్ రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ఈ రెసిపీ ఇదే విధంగా తప్పకుండా ట్రై చేశారంటే చక్కగా ఒక ఫైవ్ మినిట్స్లో మనకి సాంబార్ రెడీ అయిపోద్ది. చాలా తక్కువ సమయంలో సాంబార్ చాలా టేస్ట్గా ఉండే సాంబార్ రెడీ చేసుకోవచ్చు. ఫస్ట్లోకే కాదండి, రైస్లోకి అన్నిట్లో కూడా చాలా అంటే చాలా టేస్ట్గా ఉండే సాంబారు, చాలా సింపుల్గా చాలా టేస్ట్గా ఉండే ఈ సాంబార్ను ఇదే విధంగా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. Thank you.